పేద ప్రజలకు సన్నబియ్యంతో కడుపు నింపాలనే ఆశయం ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈ ఘనత దక్కిందని టీపీసీసీ కార్యదర్శి అరవింద్ కుమార్ యాదవ్ అన్నారు. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో హైదరాబాద్లో వాయిదా పడిన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఆయన జవహర్ నగర్లోని ఆరు వందల పదిహేడు రేషన్ షాప్లో రేషన్ లబ్ధిదారులకు, కార్డుదారులకు సన్నబియ్యాన్ని పంపిణీ చేశారు. పేదల పక్షపాతి కాంగ్రెస్ పార్టీ అని సన్నబియ్యంతో రుజువైందని ఆయన తెలిపారు.
లాస్ట్ ఉంటేనే పెద్ద కొడతారు. కొంచెం జరుగు, అభిషేక్ వస్తుంది.
ఎస్ రాగా.
అరవింద్ అన్న, అరవింద్ అన్న, అరవింద్ అన్న.
అభిషేక్ అటు పోవాలి.
ఏ అన్నా శంకర, అరే ఆడ ఉండు. రైట్.
అన్న అట్లా అన్న అట్లా జర మాట్లాడతారు ఏంది?
ఏ నీడ శంకరన్న తర్వాత ఓమ్మా నువ్వు అట్లా పోతు. ఇప్పుడు ఇప్పుడు తర్వాత.
నిలబడు, నిలబడు, వచ్చి నిలబడు. కొంచెం వెనకకుండా ఆ ఉన్న ఏమనకండి, ఇక ఐదు నిమిషాలలో వెళ్ళిపోతారు. ఫోటో తీసి వెళ్ళిపోతారు. ఆ ఉన్న
రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ.
అరవింద్ అన్న, అరవింద్ అన్న, అనిల్ అన్న, అంజన్ అన్న.
ఫోన్ ఫోన్ బ్రదర్ ఓన్లీ ఇట్లా ఆడెందుకు నిలబడ?
ఏ పోనా
ఇక్కడికి వెళ్ళి తీసుకోండి, టీవీలో తీసుకుంటారా
అరే ఇక్కడ తీయకే.
అన్న? ఈ సంచి ఇట్లా పట్టుకో, ఇట్లా ఉమ్, పట్టుకోమ్మా. అమ్మ సంచి తీసుకున్నట్టు పట్టుకో, నువ్వు నువ్వు పట్టుకో.
తీసిండు తీసిండు.
ఆ. ఆ, పట్టుకున్నట్టు నిలబడు.
ఆగమ్మా.
చంద్రకాంత్ రా, నువ్వు రా. ఇప్పుడు రమ్మను అమ్మ, రామ్మ.
గత నెలలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే సన్న బియ్యం పేదలకు ఇవ్వాలని ఏదైతే నిర్ణయం తీసుకురో క్యాబినెట్ అప్రూవల్ చేసి గత ఉగాది రోజు నుంచి స్టార్ట్ చేసి ఎన్నికల కోడ్ ఉన్నందువల్ల సిటీలో ఉన్న పేద ప్రజలకు అందుబాటులో లేకుండే ఎలక్షన్ కోడ్ ఉన్న ఉన్నందు వరకు, మరి నిన్న కోడ్ అయిపోయినందుకు నిన్నటి నుంచి సిటీలో సప్లై అంతా స్టార్ట్ చేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీలో గుర్రం శంకర్ అన్న మన డివిజన్ ప్రెసిడెంట్ అభిషేక్ కెనడి గారు ఆధ్వర్యంలో ఈరోజు గాంధీనగర్ మేడం గారు కంటెస్టెడ్ కార్పొరేటర్ వారి ఆధ్వర్యంలో ఇంకా అందరూ సీనియర్ కార్యకర్తలు, బ్లాక్ అధ్యక్షులు, మరి అందరు యువజన కాంగ్రెస్ అందరు ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే రేషన్ షాప్కి వచ్చి ప్రజలకు తెలుపుకోవడం జరిగింది. వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఏదైతే సన్న బియ్యం ఇవ్వడం జరిగింది, అది ఎన్నో రోజుల నుంచి గరీబోళ్ళు కానీ ఈరోజు గరీబోళ్ళు కాకుండా గరీబోళ్ళ అతీతంగా కూడా అందరూ వచ్చి రేషన్ షాప్ల ముందు నిలబడి ఏదైతే సన్న బియ్యం తీసుకుంటారో అది రేవంత్ రెడ్డి గారికి ఆ ఘనత చెందుతుంది. మా ముఖ్యమంత్రి గారు, మాది అయితే కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఏదైతే ఉందో అది పేదల ప్రభుత్వం అని ఈరోజు నిర్ ఏదైతే ఇది ఉందో అది ప్రూఫ్ అయింది. ఇదే విధంగా రాబోయే కాలంలో ఇంకా ఇటువంటి ఎన్నో గరీబుల స్కీమ్లు తీసుకొచ్చి ప్రజల మధ్య వెళ్తామని ఈరోజు మీడియా ముఖంగా తెలుపుకుంటున్నాం. జై కాంగ్రెస్!